తల్లుల కడుపు చేటు. ఈ చేతులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనకి? ఈ చేతులు ఎత్తి భగవంతుణ్ణి మనం మొక్కాలి, అలాగే పూజించాలి. ఈ రెండూ చేయటానికి ఇక్కడికి వచ్చాం మనం. అంతేగాని చేతులు ఊపటం కోసం రాలేదు మనం. ఈ చేతులెత్తి మొక్కాలి ఒక్కసారి. ఏది ఒక్కసారి మీ లక్షల చేతులన్నీ ఒక్కసారి ఇలా పైకెత్తండి. ఇది భగవంతుడికి మనం అర్పించేటువంటి కరహారం. ఇది నమస్కార హారం. ఇది ఇష్టం ఎవరికి అంటే పరమశివునికి ఇది ఇష్టం. అందుకే చేతులారంగ శివుని పూజింపడేని చేతులెత్తారు. ఇప్పుడు నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని. చక్కగా భగవన్ నామం ఒక్కసారి చెప్పాలి మనం. నమఃశివాయ, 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 నమఃశివాయ. హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
ఈ రెండు మనం చేస్తున్నాం. ఇది భగవంతుని యొక్క ఆరాధన కైంకర్యం. ఈ రెండింటితో పాటు ఇంకోటి కూడా చేయమన్నారు. అదేమిటి అంటే దయయు సత్.